హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పసుపు తాడు కథనం గురించి తెలుసుకుందాం. రాజేశ్వరి, ఇంకా నిద్రపోకుండా ఈ చల్లగాలిలో కూర్చుని ఏం చేస్తున్నావు? రేపే కదా ప్రయాణం. రేపు ఉదయం లేచి తయారయ్యి రెండు గంటల ముందే ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి. ఇంత రాత్రి వరకు మెలకువతో ఉంటే పొద్దున్నే లేవడం ఆలస్యం అయిపోదు. లేలే అన్నాడు ఆమె భుజంపై తడుతూ. తలెత్తి అతని కళ్ళల్లోకి కాసేపు అలాగే చూసింది. అతని కళ్ళు నిష్కల్మషంగా నవ్వుతున్నాయి. తన హృదయం పడుతున్న మదనం, తనలో పొంగి పొంగి వస్తున్న దుఃఖం అతనికెందుకు తెలియడం లేదు? ఆయనకెంతో చెప్పాలని ఉంది, ఏవేవో అడగాలని ఉంది. కానీ ఆ కళ్ళల్లో కనిపించే పవిత్రతను, అతని ముఖంలోని అంతులేని ప్రశాంతతను చూస్తుంటే పెదవి కదపలేకపోతోంది తను. రెప్పవాల్చకుండా తననే చూస్తున్న రాజేశ్వరిని చూసి చిన్నగా నవ్వాడతను. కుర్చీలో కూర్చుని ఉన్న ఆమె పైకి మెల్లిగా వంగి ఆమె ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకొని, ఏంట్రా భయంగా ఉందా? ఈ ప్రయత్నం సక్సెస్ అవుతుందో లేదో అని టెన్షన్ పడుతున్నావా? చిన్నపిల్లను బుజ్జగిస్తున్నట్టు లాలనగా అడుగుతూ ఇంకొంచెం వంగి ఆమె నుదుటిపై సున్నితంగా చుంబించాడు. ఆమె కళ్ళల్లో చువ్వున నీళ్లు చిప్పిల్లాయి. ఆ స్పర్శ చిన్నప్పుడు తన తండ్రి తనను ఎత్తుకుని నుదురుపై ముద్దాడినట్లుంది. ఏ ఏమిటిది? ఎందుకా కన్నీళ్ళు? ఆమె చెంపలపైకి జారుతున్న కన్నీళ్లను తుడుస్తూ చెప్పాడు. పూణేలోని Galaxy Care chief doctor Malhotra and అతని టీం ఈ ఆపరేషన్ చేయడంలో సిద్ధహస్తులు. ఇప్పటి వరకు నీలాంటి చాలా కేసెస్ డీల్ చేసి ఎందరికో స్త్రీతత్వాన్ని, మాతృతత్వాన్ని ప్రసాదించాడు. సంధ్య పంపిన నీ రిపోర్ట్ని చూసి అవన్నీ పరీక్షించాకే నీకు యూటరస్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ఆయన ఒప్పుకున్నాడు. ముంబైలోని తన గర్భసంచిని నీకు ఇవ్వడానికి ఒక డోనర్ని కూడా డాక్టర్ ప్రకాష్ ఏర్పాటు చేశాడు. ఒకవేళ ఇది సక్సెస్ కాకపోయినా ప్రాబ్లం లేదు. నీకు కాబోయే భర్త ప్రకాష్ చాలా మంచివాడు. వాస్తవానికి నువ్వు పిల్లలను కనాలనే నిబంధనలేమీ అతను పెట్టలేదు. నీ పరిస్థితి పూర్తిగా అవగాహన చేసుకున్నాకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. కాకపోతే ఇదంతా కేవలం నీ సంతృప్తి కోసమే. నువ్వు కోరుకున్నదే. నువ్వు బీడు నేలగా మిగిలిపోకూడదు, అందరి ఆడవాళ్ళలా నువ్వు కూడా అంటూ ప్రకాష్ పేరెత్తగానే రాజేశ్వరి ముఖంలో కదిలిన అసహన వీచిక విశాల్ దృష్టిని దాటిపోలేదు. కుర్చీలో నుంచి లేచి నిల్చుంది రాజేశ్వరి. ఆమె అయిష్టతను గమనించినట్లే నటిస్తూ, సరే ఇవన్నీ మాట్లాడుకుంటూ కూర్చుంటే తెల్లారిపోతుంది, పద పద, ఆల్రెడీ సంధ్య నిద్రపోకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అంటూ రాజేశ్వరి భుజాలపై చేయి వేసి నడిపించుకుంటూ వెళ్ళి బెడ్ పైన పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. గది బయటకి వెళ్ళి తలుపు దగ్గరగా వేస్తూ ఏదో గుర్తొచ్చినట్లు, ఓయ్ నా రెండో పెళ్ళామా, వెళ్ళేటప్పుడు నేను కట్టిన నా తాళి నాకిచ్చి వెళ్ళు, మళ్ళీ ప్రకాష్కి ప్రాబ్లం అవుతుంది అంటూ నవ్వాడు.
అతను అన్న తీరుకి రాజేశ్వరి కూడా పక్కున నవ్వేసింది. అమ్మయ్య, నవ్వింది నా రాక్షసి అంటూ తలుపులు వేసి తన పడక గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలో సంధ్య ఓ పక్కకు తిరిగి నిద్రపోతుంది. తను పడక మీదకు చేరుకుని లైట్ ఆర్పి బెడ్ ల్యాంప్ వేయబోయి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. కిటికీలోంచి తెల్లని వెన్నెల కిరణాలు సూటిగా వచ్చి సంధ్య చెక్కిళ్లపై పరుచుకున్నాయి. ఆ చీకట్లో మనోహరంగా కనిపిస్తున్న సంధ్య ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు విశాల్. రాజేశ్వరిని మొదటిసారిగా చూసింది కూడా సరిగ్గా ఇలాంటి పాల వెన్నెలలోనే. ఇప్పటికీ సరిగ్గా రెండు మాసాల క్రితం రామేశ్వరంలోని సీతమ్మ గుట్టలో పది రోజులు హెల్త్ క్యాంపుకి మిగతా డాక్టర్లతో కలిసి వెళ్ళాడు తను. పగలంతా పేషెంట్స్, ట్రీట్మెంట్స్, సాయంత్రం గ్రామంలో అందరినీ పలకరిస్తూ పర్యటన. మధ్య మధ్యలో సంధ్యతో పిల్లలతో ఫోన్లో కబుర్లు సరదాగా గడిచిపోయింది. ప్రతి సంవత్సరం ఇలా డాక్టర్స్ అసోసియేషన్ నుండి కొందరు డాక్టర్లతో కలిసి ఇలాగే కొన్ని పల్లెటూర్లను ఎంపిక చేసుకుని ఉచిత వైద్యాన్ని అందించడానికి క్యాంపులు పెట్టుకుని వెళ్తుంటాడు విశాల్. అదేమిటో గతంలో తను వెళ్ళి సేవ చేసిన గ్రామాలకు ఈ గ్రామానికి ఏదో ప్రత్యేకమైన తేడా ఉందనిపించింది. భగవంతుడు ఎందుకో ప్రకృతి సొబగులతో అతి ప్రత్యేకంగా తీర్చిదిద్ది ఈ గ్రామాన్ని ఇక్కడి ప్రజలకిచ్చాడా అనిపించేలా అందంగా ఉంది ఈ ఊరు. ఆ రోజు పౌర్ణమి. ఎవరో చెప్పారు ఊరికి తూర్పు దిక్కున ఉన్న కొండల సమూహంలోంచి నురగల తరగలతో పరుగులు పెడుతూ ప్రవహించే ఓ కొండ వాగుందని. దాన్ని చూడాలంటే వెన్నెల రోజునే చూడాలని. భోజనాలు ముగిశాక స్నేహితులతో కలిసి ఆ కొండవాగును చూద్దామని వెళ్ళాడు విశాల్. అక్కడ కనిపించింది వాగు ఒడ్డున ఉన్న ఇసుక తిన్నెల్లో చంద్రుడు చెక్కిన వెన్నెల శిల్పంలా కూర్చుని, కృష్ణుని రాకకై వేచి ఉన్న రాధికలా ఒంటరిగా తను. తెల్లని చీరలో ఆమెను చూడగానే వెన్నెలే ఆమెపై నుండి ప్రవహించిపోతుందా అన్నట్లుగా అద్భుతంగా ఉంది. ఆమె వాళ్ళ అలికిడికి విని నెమ్మదిగా లేచి వెళ్ళబోయింది. అయ్యయ్యో కూర్చోండి, మీ ఏకాంతాన్ని భంగం చేసినట్లున్నాము, మేమే వెళ్ళిపోతామన్నాడు విశాల్. ఆమె ఓసారి అతని కేసి చూసి నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అంతటి చీకటిలోనూ ఆమె చూపులోని నైరాశ్యాన్ని, ఆమె నడకలోని నిర్లిప్తతను గమనించాడు విశాల్. ఆ మర్నాడు సాయంత్రం రాజేశ్వరి నిలయం నుండి విశాల్కి పిలుపొచ్చింది. విస్తుపోయాడు తను. తనకి ఇక్కడ ఎవరూ తెలియదు. తనని ఎందుకు పిలిపించినట్లు? ఫ్రెండ్స్తో చెప్పి ఆ ఇంటికి బయలుదేరాడు. అదో డూప్లెక్స్ బంగ్లా. ముప్పై గడపలున్న ఆ ఊరంతటిలో అదే పెద్ద బంగ్లా. పాతకాలపు అభిరుచితో చూడడానికి చాలా బాగుంది. గోడ మీద రాజేశ్వరి నిలయం అంటూ పెద్ద అక్షరాలతో చెక్కి ఉంది. గుమ్మంలో అడుగు పెట్టగానే పాలేరు ఎదురొచ్చి వినయంగా లోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ హాల్లో ఓ పెద్దావిడ కూర్చుని ఉంది.
వయసు డెబ్బై ఎనభైకి మధ్య ఉండొచ్చు. రండి బాబు అంటూ పిలిచింది. ఆ తర్వాత, బాబు మీ భార్య కూడా ప్రత్యేకంగా ఆడవాళ్ళను చూసే డాక్టర్ అని తెలిసింది. మీ ఆవిడ ఇక్కడికి రాలేదా అని అడిగింది విశాల్ని చూస్తూ. అందుకు విశాల్ నవ్వుతూ, అవునండి, నా భార్య సంధ్య గైనకాలజిస్ట్. ముంబైలో జాతీయ స్థాయి డాక్టర్ల సమావేశం ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళింది. అందువలన తను ఇక్కడికి రాలేదు. ఇంట్లో ఎవరికైనా ఏదైనా సమస్య ఉందా అని అడిగాడు. అవును బాబు, నా మనవరాలు రాజేశ్వరి. చాలా రోజులుగా అది మనిషి మనిషిలా లేదు. అందరి ఆడపిల్లల్లా కాకుండా భగవంతుడు దాని తలరాత మార్చి రాశాడు. దాని దౌర్భాగ్యాన్ని చూడలేక కన్న తల్లిదండ్రులు ఇద్దరూ దిగులుతో కన్ను మూశారు అంటూ ఆవిడ గొంతు జీరబోయింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా మళ్ళీ చెప్పింది. వాళ్ళు పోయి ఐదు సంవత్సరాలు దాటింది. అప్పటి నుండి అది మన లోకంలో లేదు. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఒంటరిగా ఉంటుంది. ఎవరి మాట వినదు, ఎవరితో మనసు విప్పి మాట్లాడదు. ఎందరో డాక్టర్ల దగ్గర చూపించాము, పరిస్థితిలో మార్పు లేదు. దాని తండ్రి దానికి రాసిచ్చిపోయిన పొలాలు తోటలు ఎన్ని ఉంటే ఏం, ఎంతంత ఆస్తిపాస్తులు ఉంటే ఏం, ఎంత పెద్ద చదువు చదివితేనేం, దాని మనసులో ఉన్న ఆ దిగులును తీసివేయలేనప్పుడు అంటూ మధ్యలో కొంచెం ఆగి ఊపిరి పీల్చుకుని చెప్పింది. ఈ మధ్య ఒకటి రెండు సార్లు ఆత్మహత్యకు పాల్పడింది. సమయానికి చూశాం కాబట్టి బతికించుకున్నాం. ఇంకా ఎక్కువ కాలం దాన్ని కాపాడుకోలేమేమోనని భయంగా ఉంది. ఉన్న నేనొక్కదాన్ని హరీమంటే దాన్ని చూసే దిక్కులేరు అని బోరున ఏడ్చేసింది. విశాల్ కంగారు పడ్డాడు. అమ్మా ప్లీజ్, మీరు బాధపడకండి, అన్నీ సర్దుకుంటాయి. ఇంతకు తనకున్న సమస్య ఏమిటో మీరు స్పష్టంగా చెప్పలేదు అన్నాడు. సమస్య అది అంటూ అతనితో చెప్పడానికి సంశయిస్తున్నట్లుగా ఓ క్షణం ఆగింది. అది అర్థం చేసుకున్న విశాల్, సరే ఒకసారి నేను ఆమెతో మాట్లాడొచ్చా అని అడిగాడు. సరే అన్నట్లు తల ఊపింది ఆమె కళ్ళు తుడుచుకుంటూ. మేడ మీద గదిలోకి అడుగుపెట్టిన విశాల్ కిటికీ దగ్గర శూన్యంలో చూస్తూ నిలబడి ఉన్న ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు. నిన్న రాత్రి వెన్నెల్లో కనబడిన అమ్మాయి తను. వయసు ఇరవై రెండు ఇరవై మూడు ఉండొచ్చు. పెద్ద బొట్టు, ముచ్చటైన ముఖవర్చస్సు, పొడుగు జడ, నీలిరంగు కాటన్ చీరలో వయసుకు మించి హుందాగా కనబడుతోంది. కానీ ఇంద్రధనుస్సులా వంపు తిరిగిన ఆమె కనుబొమ్మల కింద ఉన్న విశాలమైన ఆ కళ్ళను చూస్తే నిజంగా నిరాసక్తి, ధైర్యం గూడుకట్టుకుని ఉన్నాయి. ఆమె అతనిని చూడగానే, హాయ్ రాజేశ్వరి గారు, బాగున్నారా నవ్వుతూ పలకరించాడు. విశాల్ తనదైన శైలిలో, నిన్న రాత్రి కొండవాగు దగ్గర మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు మా మీద కోపం ఏమీ లేదు కదా క్యాజువల్గా అడిగినట్లు అడిగాడు. తను మౌనంగా తల వంచుకొని నిలబడింది. ఓకే, మీకు కొంచెం సుస్థిగా ఉందని మీ బామ్మగారు చెప్పారు. ఒకసారి ఇలా వచ్చి కూర్చుంటే చెక్ చేసి వెళ్తాను అన్నాడు అక్కడున్న సోఫాలో కూర్చుంటూ. ఏమనుకుందో అక్కడి నుండి వచ్చి అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది రాజేశ్వరి. ఆమె చేతిని తీసుకుని నాడీ చెక్ చేస్తూ, ఏమిటి ప్రాబ్లం, జ్వరమా అని అడిగాడు. కాదు, గర్భసంచి లేకుండానే పుట్టాను. ఆకారానికే తప్ప వివాహానికి మాతృత్వానికి పనికిరాను అని చెప్పింది నేలను చూస్తూ. ఆ మాటకి ఉలిక్కిపడ్డాడు విశాల్. కొంచెంసేపు ఆ గదిలో నిశ్శబ్దం. కొన్ని క్షణాల పాటు అతడి మెదడు పనిచేయడం మానేసింది. కింద మా బామ్మ మీతో చెప్పిందంతా విన్నాను. ఆమె చెప్పలేకపోయినా ఆ స్పష్టమైన విషయం ఇదే అంటూ మళ్ళీ చెప్పింది. గొంతులో చిన్నపాటి వణుకు తొణుకు లేకుండా నిబ్బరంగా చెప్తున్న రాజేశ్వరి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఇంత అందమైన అమ్మాయికి అంత భయంకరమైన సమస్య. రాజేశ్వరి నెమ్మదిగా లేచి వెళ్ళి బీరువాలోని తన మెడికల్ రిపోర్ట్స్ తీసుకువచ్చి విశాల్ చేతిలో పెట్టింది. స్త్రీలలో పునరుత్పత్తి వ్యవస్థను ప్రభావితం చేసే ఒక రుగ్మత. ఇది గర్భాశయం అభివృద్ధి చెందని లేదా హాజరు కాని పరిస్థితిని సూచిస్తుంది. వయసుతో పాటు పెరగవలసిన శరీరంలో అన్ని భాగాలు నార్మల్గానే అభివృద్ధి చెందినా లైంగిక వాంఛలు తక్కువ లేదా పూర్తిగా ఉండకపోవచ్చు. ఋతుస్రావం, గర్భధారణ అనేది జరగవు. స్త్రీ అంటే అమ్మ. ఆ అమ్మతనమే తనలో లేదనే చేదు నిజం స్త్రీ మనసు మీద విపరీతమైన దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. తను ఒక మగాడికి భార్య కాలేనని, సమాజంలో ఒక తల్లిని కాలేనని తెలిసినప్పుడు స్త్రీలు పొందే ఆత్మ న్యూనత వారిని పిచ్చివారిగా మార్చడమో, తీవ్రమైన డిప్రెషన్కి గురిచేసి ఆత్మహత్యకు ప్రేరేపించడమో జరుగుతుంది. వివాహమైన గొడ్రాలిగా పిలిపించుకోవడం వివాహితుల సమస్య అయితే, అసలు వివాహానికే పనికి రాకపోవడం అనేది ఈ తరహా అవివాహితులు అనుభవించే సమస్య. ప్రస్తుతం రాజేశ్వరి కూడా అదే స్థితిలో ఉందని విశాల్కి అర్థమైంది. కానీ ఆమెను కన్విన్స్ చేయడానికి అతని దగ్గర మాటలు లేవు. కానీ ఆమెకు ఏదో ఒకటి చెప్పాలి. అప్పటి వరకు ఎవరికీ రెస్పాండ్ కాని వ్యక్తి తనకు పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం ఓ రకంగా తను కౌన్సిలింగ్ ప్రారంభించడానికి ఓ అవకాశం ఇచ్చినట్లే అయింది. రిపోర్ట్లు పక్కన పెట్టి అడిగాడు, మీకు ఈ పరిస్థితి గురించి ఇంత వివరంగా తెలిసినప్పుడు, ఇదే జీవితమని అర్థమైపోయినప్పుడు ఇంకా బాధపడడం ఎందుకు? మీ చేతుల్లో లేని దానికోసం మీరేం చేయగలరు? అయినా వైద్యరంగం ఇప్పుడు బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు అసాధ్యమైనది ఇంకొన్ని సంవత్సరాలకైనా సుసాధ్యం అవ్వచ్చు. ప్రస్తుతం మీ రిపోర్టు సూచిస్తున్న ఈ రుగ్మత ప్రాణాంతక వ్యాధి కాదు కదా. జీవితపు చివరి క్షణాల్లో ఉన్నవారు కూడా వాళ్లకు మిగిలి ఉన్న ఆ కొద్ది రోజులను చేజార్చుకోకూడదని తపన పడుతున్న ఈ రోజుల్లో మీరెందుకు డిప్రెషన్లోకి లోనవుతున్నారు? చెబుతున్నది ఓ క్షణం ఆపి ఆమె వంక చూశాడు. ఆమె తన మాటలు వింటుందని నమ్మకం కలిగాక మళ్ళీ కొనసాగించాడు. జీవితం మనకు భగవంతుడిచ్చిన వరం. మీ సమయాన్ని, ఆలోచనలను ఈ సమస్య నుండి మళ్లించండి.
వేరే సామాజిక సేవలపై మీ దృష్టిని నిలపండి. అప్పుడు మీ ఒంటరితనాన్ని మీరు పూర్తిగా మర్చిపోగలరు. మీ జీవితానికి మీరే సార్థకతను చేకూర్చుకోగలరు. ఇంకేదో చెప్పబోయాడు. హఠాత్తుగా అతని మాటలకు అడ్డు తగులుతూ, ఇప్పుడు నన్నేం చేయమంటారు డాక్టర్ గారు? సన్యాసించి ప్రజలకు విముక్తి బోధించాలా? సంఘసేవ చేస్తూ మరో మదర్ తెరిసాను కావాలా? నాతోటి ఆడవాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుని భర్త పిల్లలతో హాయిగా కాపురాలు చేసుకుంటుంటే నేను మాత్రం సమాజ సేవ చేస్తూ దేశాన్ని ఉద్ధరిస్తూ ఓ సంఘ సంస్కర్తగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని వీధి వీధిలో నా శిలా విగ్రహాలు పెట్టించుకోవాలా అని సూటిగా అడిగింది. అప్పటి వరకు మౌనంగా నెమ్మదిగా కనిపించిన ఆమె ఒక్కసారిగా తలెత్తి అలా ప్రశ్నిస్తుందని విశాల్ ఊహించలేదు. తన తప్పేమిటో అతనికి అర్థమైంది. ఇప్పటి వరకు అందరూ ఇలాంటి మాటలే చెప్పి చెప్పి విసిగెత్తించి ఉంటారు. ఆ మాటలకు తానెంత విరక్తి చెందిందో ఆమె అతడిని ప్రశ్నించిన విధానమే చెప్తోంది. చివరికి తను కూడా అలాగే చెప్పడానికి ప్రయత్నించాడు. తిరిగి రాజేశ్వరి మాట్లాడింది. నేను ఇలాంటి జీవితాన్ని కోరుకోలేదు డాక్టర్ గారు. నాకు అలా మోడులా బ్రతకాలని లేదు. అందరి ఆడవాళ్ళలాగే నాకు వివాహం చేసుకోవాలని ఉంది. నేను ఓ గృహిణిలా జీవించాలని ఉంది. పిల్లలకు తల్లిని కావాలని ఉంది. వారి నీడలో నా శేష జీవితం గడిపేయాలని ఉంది. ఈ ఊరికి ఇంకా నేనో బీడునని తెలియదు. బయటకు వెళ్ళినప్పుడు ఇంకెప్పుడు తల్లి అంటూ ప్రశ్నించే ఊరి వాళ్ళ పలకరింపులు, ఇంకా పెళ్లి కాలేదా అన్నట్లు మెడలో పసుపు తాడును, కాళ్ళ వేళ్లకు మెట్టెలను వెతికే కొత్త వారి సూదుల్లాంటి చూపులు, తల్లి తండ్రి లేరు, ఇంకెవరు తీసుకుంటారామె బాధ్యత అంటూ పలికే జాలి మాటలు భరించడం నా వల్ల కావడం లేదు. నాది స్వార్థమే అని నాకు తెలుసు. కానీ నేను పుట్టి పెరిగిన ఈ పరిస్థితుల్లో, నేను ఉంటున్న ఈ గ్రామం పరిధిలో నా జీవితం గురించి ఇలా ఆలోచించడమే నాకు తెలుసు. స్త్రీగా ఇది నాకున్న హక్కు. నా హక్కును నిర్దాక్షిణ్యంగా కాలరాయడానికి ఆ భగవంతుడికి కూడా అధికారం లేదు. అందుకే నేను కోరుకున్న జీవితం నాకు లభించనప్పుడు నాకు దొరికిన ఈ నచ్చని జీవితం నాకొద్దు అని స్థిరంగా చెప్పింది. ఆమె మాటల్లో వాస్తవం ఉంది. కానీ పరిష్కారం మరణాన్నే ఆశ్రయించడం అతనికి నచ్చలేదు. వివాహం పెద్ద సమస్యే కాదు రాజేశ్వరి గారు. మీ పరిస్థితి తెలిసి మిమ్మల్ని అర్థం చేసుకునేవారు ఎవరైనా తప్పక వస్తారు. మిమ్మల్ని పెళ్ళాడతారు. కాకపోతే సమయం కోసం నిరీక్షించాలి. అంతేకాని అర్ధాంతరంగా జీవితాన్ని ముగించుకోకూడదు. అది పిరికి వాళ్ళ చర్య అన్నాడు. ఆ మాటకి ఆమె కళ్ళల్లోంచి నీళ్లు జలజలా రాలాయి. ఎవరొస్తారు? ఎప్పుడొస్తారు? నా గురించి ఎప్పటికీ అర్థం చేసుకుంటారు? అలా ఎంతకాలం ఎదురు చూడాలి? సిగ్గు విడిచి కనిపించిన ప్రతి మగాడిని ముందు చేయి చాచి నాకు జీవితాన్నిమ్మని ఎలా అడుక్కోవాలి?
అయినా ఫలించని గొడ్డుమోతు చెట్టునే ఇంటి వాకిట్లోనే ఉంచుకోలేము. అలాంటిది తన వంశాభివృద్ధి చేయలేని, అసలు తనకు శారీరక సుఖాన్ని ఇవ్వలేని ఆడదాన్ని ఏ మగాడు కోరి చేసుకుంటాడండి? ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకుని ఏడవసాగింది. విశాల్ హృదయం కదిలిపోయింది. ఆమెను చూస్తూ అనునయంగా అన్నాడు, పెళ్ళంటే ఆ రెండు మాత్రమే అనుకోవడం తప్పు. మనసును ఇష్టపడి చేసుకునే మగాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో అన్నాడు. ఆ మాటకి ఒక్కసారిగా తల పైకెత్తింది. ఆమె కళ్ళల్లో ఒక విధమైన ఉక్రోషం. ఎవరున్నారు డాక్టర్ గారు? ఒకసారి చూపించండి. పోనీ ఇది చెప్పండి, అతనికి భార్య ఉన్నా పర్వాలేదు, అతని కుటుంబంలో భాగస్వామ్యాన్ని అడగను. అతని ఆస్తిలో చిల్లిగవ్వ నాకు అక్కర్లేదు. పిల్లలు, సంసారం నాకెలాగూ రాసిపెట్టలేదు కాబట్టి అతడు నాతో కలిసి జీవించాల్సిన అవసరం కూడా లేదు. కేవలం దైవసాక్షిగా నా మెడలో తాళి కట్టి నేను ఉంటున్న ఈ సమాజంలో ఒకే ఒక్క రోజు నా భర్తగా నిలబడే వ్యక్తి కావాలి. మీరు తీసుకురాగలరా? ఎవరో ఎందుకు, మీరు చేసుకోగలరా? మీకు ఉపయోగపడని నా శరీరాన్ని కాకుండా నా మనసు ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకుని ఒక్కరోజు నాకు భర్తగా గలరా? ఆవేశంగా అనేసింది రాజేశ్వరి. ఆ చివరి మాటలకు గదిలో ఒక్కసారి గాలి స్తంభించినట్టయింది. విశాల్ నోటి నుండి మాట రాలేదు. ఆమె అలా అడుగుతుందని అతనికే కాదు, ఆ క్షణం తను అలా నోరు జారుతుందని రాజేశ్వరికి కూడా తెలియదు. బస్టాండులో బస్సు హైదరాబాద్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ప్లాట్ఫామ్ మీద నిలబడి ఎన్నో తన వైపే చూస్తున్న రాజేశ్వరిని చూశాడు విశాల్. వివాహం అనేది స్త్రీకి ఎంత నిండుతనాన్ని, ఎంతటి ఆత్మవిశ్వాసాన్ని, సంతృప్తినిస్తుందో రాజేశ్వరిని చూస్తుంటే తెలుస్తుంది. మెడలో పచ్చని పసుపు తాడు, పారాని పాదాలకు వెండి మెట్టెలు, నుదుట సింధూరం, కళ్ళల్లో ఏదో తెలియని కొత్త కాంతి. ఆనాడు వెన్నెల్లో నిరాశ నిస్పృహలతో కనబడిన రాజేశ్వరి, ఆ రోజు గదిలో ఏడుస్తూ తనతో వాదించిన రాజేశ్వరి, ఈరోజు తన భార్యగా గర్వంగా నిలబడిన ఈ శ్రీమతి రాజేశ్వరి విశాల్ ఒకరేనా అన్నట్లుంది. ఏమిటి అలా చూస్తున్నారు? అడిగింది నవ్వుతూ. ఏమీ లేదు, నువ్వు కోరుకున్నట్లు నువ్వు అడిగిన మంగళసూత్రాన్ని ఇచ్చాను. నీ ఊరిలో నీ వారి మధ్య నీ భర్తగా నిలబడ్డాను. అదే పనిగా నాకు మాట ఇచ్చినట్లు నేను ఎప్పుడు ఏది చెప్పినా వినాలి, చేయడానికి సిద్ధపడాలి, ఓకేనా అని గుర్తు చేశాడు. సరే మనస్ఫూర్తిగా తల ఊపింది. విశాల్ ఆ రోజు ఎందుకలా మాట తీసుకున్నాడు? అతని మనసులో ఏముందో రాజేశ్వరికి తెలియలేదు. తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఆ క్షణం కనబడలేదు. అతడు హైదరాబాద్ వెళ్ళిపోయిన ఇరవై రోజులకే రాజేశ్వరిని హైదరాబాద్ బయలుదేరమని ఫోన్ చేశాడు. బ్యాగుతో రైలు దిగిన రాజేశ్వరిని రిసీవ్ చేసుకోవడానికి విశాల్, సంధ్య ఇద్దరూ వచ్చారు. పార్వతీ పరమేశ్వరుల్లా ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా ఉన్న ఆ భార్యాభర్తలను చూసేసరికి రాజేశ్వరి ముఖంలో వెలుగు తగ్గింది.
రా రాజేశ్వరి, ప్రయాణం బాగా జరిగిందా? నవ్వుతూ ఆమె చేతిలోని ట్రావెలింగ్ బ్యాగుని తీసుకుని చనువుగా రాజేశ్వరి చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టి తను ఆమె పక్కనే కూర్చుంది సంధ్య. ఇంటి దగ్గర కారు దిగుతూనే ఇంద్రభవనంలా ఉన్న విశాల్ ఇంటిని తదేకంగా చూసింది రాజేశ్వరి. ఇంత గొప్ప వ్యక్తా? ఓ సామాన్యుడిలా తన మాటలకు తల ఒగ్గి తన మెడలో తాళి కట్టింది. లోపలికి వెళ్ళాక హాల్లో ఎదురుగా గోడ మీద ఉన్న పెద్ద ఫోటోలో భార్యాభర్తలతో పాటు ఐదారేళ్ల వయసున్న ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళు మా పిల్లలు, ఊటీలో వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉండి చదువుకుంటున్నారు అని చెప్పింది సంధ్య. ఓ గదిని చూపిస్తూ, ఈ రాత్రికి తిని రెస్ట్ తీసుకో, రేపు ఉదయం మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. నీకేం కావాలో అన్నీ అదిగో ఆ యాదమ్మ చూసుకుంటుంది అని చెప్పింది. రాజేశ్వరికి ఏమీ అర్థం కాలేదు. తనను ఎందుకు రమ్మన్నాడు? ఏం చేయబోతున్నాడు? అంతా అగమ్యగోచరంగా ఉంది. దానికన్నా ముందు గుండెను నలిపేసే ప్రశ్న. అతని భార్యకి తన గురించి ఏమని చెప్పాడు? ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళేసరికి సంధ్య విశాల్కి ఇడ్లీ ముక్కలు చట్నీ అద్ది తినిపిస్తుంది. వాళ్ళిద్దరినీ అలా చూడగానే సిగ్గుపడి రాజేశ్వరి వెనక్కి వెళ్ళబోయింది. వెంటనే విశాల్, రాజేశ్వరి ఇది మాకు మామూలే, వచ్చేయని కేకేశాడు. తను ఇబ్బందిగా వెళ్ళి కూర్చుంది. ఆ రోజు ఆవేశంలో విశాల్ని ఛాలెంజ్ చేసినట్లు మాట్లాడిందే కానీ అతడికి ఓ కుటుంబం ఉందని తనెందుకు ఊహించలేదు? తనెంత తప్పు చేసిందో ఇప్పుడు తెలిసింది. అతనితో ఎంత పెద్ద నేరం చేయించిందో అర్థమైంది. రాజేశ్వరి, నీ రిపోర్ట్స్ చూశాను. ఈ స్థితిలో ఒక స్త్రీ కేవలం సహాయక పునరుత్పత్తి ద్వారా మాత్రమే పిల్లలను పొందగలరు. యుటెరస్ ట్రాన్స్ప్లాంటేషన్ గర్భసంచి మార్పిడి వైద్య విధానంలో ఒక కొత్త ప్రయోగం. ఇటీవల దానిని ఒక ఇరవై ఒక్క ఏళ్ల యువతికి పూణేలోని గెలాక్సీ కేర్ ఆసుపత్రి వైద్యులు విజయవంతంగా పూర్తి చేశారు. గర్భసంచిని స్వీకరించిన మహిళ గర్భం దాల్చాలంటే ఏడాది పాటు వేచి ఉండాలి. అప్పట్లోగా ఆమె శరీరం నూతన గర్భాశయానికి అలవాటు పడుతుంది. కోరుకున్న సంఖ్యలో పిల్లలు పుట్టిన తర్వాత గ్రహీతల శరీరం నుంచి గర్భాశయాన్ని తొలగిస్తారు. గర్భసంచి లేకుండా సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న మహిళలు ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదహైదు లక్షల మంది ఉన్నట్లు ఓ అంచనా. వాళ్ళందరికీ ఈ గర్భసంచి మార్పిడి ఓ వరం లాంటిది. ఆ తరహా ఆపరేషన్కు తాము సిద్ధమని ఇరవై ఒక్క మంది మహిళలు పూణే ఆసుపత్రిలో రిజిస్టర్ చేయించుకోవడం గొప్ప విషయం. ఈ గర్భసంచి మార్పిడికి నీ హెల్త్ కండిషన్ సపోర్ట్ చేస్తుంది. నీ విషయం పూణే డాక్టర్లతో మాట్లాడాము. ఈరోజు కొన్ని టెస్టులు చేసి పూణేకి పంపించాలి. ఆ తర్వాత కొన్ని రోజులు నిన్ను అబ్జర్వేషన్లో ఉంచాలి. కాబట్టి మీ బామ్మగారికి ఫోన్ చేసి రెడీ అయిపో, హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పింది సంధ్య. అయోమయంగా విశాల్ వంక చూసింది రాజేశ్వరి.
ఓ చిన్న చిరునవ్వు నవ్వి లేచి తన గదిలోకి వెళ్ళిపోయారు. టెస్టులు ముగిశాయి. పూణేకి పంపించడం జరిగింది. ప్రకాష్ అనే డాక్టర్ తన కోసం ప్రత్యేకంగా వచ్చాడు. ఎందుకో అతను కేవలం ట్రీట్మెంట్ కోసం రాలేదని వాళ్ళ మాటల్లో అర్థమైంది. తనకు సంబంధం లేకుండానే, తన ఇష్ట ఇష్టాలతో ప్రమేయం లేకుండానే, తననేమీ అడగకుండానే ఇక్కడ ఏవేవో జరిగిపోతున్నాయి. ఇదంతా ఎందుకని విశాల్ని ఒంటరిగా కలిసి అడిగే అవకాశం దొరకడం లేదు. అతనితో మాట్లాడడానికి కూడా సంశయంగా ఉంది. సంధ్య చూస్తే ఎక్కడ అపార్థం చేసుకుంటుందో అని ఎలాగోలా ఆ రాత్రి బాల్కనీలో ఒంటరిగా కూర్చుని ఏదో బుక్ చదువుకుంటున్న విశాల్ దగ్గరికి వెళ్ళి అడిగింది. అసలేం జరుగుతోంది? నాకు ఇప్పుడు ఈ ఆపరేషన్ ఎందుకు? నేను అడిగానా అంది. విశాల్ నవ్వి చనువుగా ఆమె రెండు చేతులు పట్టుకుని ఎదురుగా కుర్చీలో కూర్చోబెట్టి చెప్పాడు. ఆ రోజు నేనేం చెబితే అది వింటాను, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటానన్నావు, అవునా అన్నాడు. అవునన్నట్లుగా చూసింది రాజేశ్వరి. చొరవగా ఆమె మెడలోని తాళిని తన చేతుల్లోకి తీసుకుని చెప్పాడు. నా భార్య బ్రతికే ఉండగా ఆమెను మోసగించి, చట్టాన్ని వ్యతిరేకించి, నా పరువు ప్రతిష్టలను పణంగా పెట్టి ఈ మంగళసూత్రాన్ని ఆ రోజు నీ మెడలో ఎందుకు కట్టానో తెలుసా? ఆ రోజు నువ్వు వేసిన ప్రశ్నలకు పౌరుషంగా సమాధానం ఇవ్వాలని కాదు, మగవాడికి స్త్రీ శరీరం మాత్రమే కావాలనే నీ అపోహను తొలగించాలని. అంతేకాదు, ఈ హక్కుతో నువ్వు పొందలేకపోయిన నీ జీవితాన్ని, నువ్వు శాశ్వతంగా కోల్పోయిన నీ భవిష్యత్తును నీకు తిరిగి ఇవ్వాలని, ఒక డాక్టరుగా ఈ మంగళసూత్రం అనే మెడిసిన్తో నీలో పేరుకుపోయిన డిప్రెషన్కి ట్రీట్మెంట్ ఇవ్వాలని. ఒక స్త్రీ మెడలో ఎవరైతే ఈ మంగళసూత్రం కడతాడో అప్పటి నుండి అతడే ఆమెకు భర్త, తండ్రి, సోదరుడు, తనయుడు అన్నీ. కానీ సంధ్య భర్తగా నా ధర్మాన్ని వీడి నీకు భర్తను కాలేను, కానీ తండ్రిని కాగలను. నీ తండ్రే బ్రతికి ఉంటే నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలయ్యే ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టేవాడు కాదు. ఆ రోజు నీ బాధ్యతను స్వీకరించిన నేను అంతే. ఇప్పుడు ఈ ఆపరేషన్ వలన నీ శరీరం మాతృత్వానికి సిద్ధమవుతోంది. ప్రకాష్తో వివాహం నీ జీవితాన్ని పరిపూర్ణం చేస్తుంది. ఆ రోజు నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు నీ ముందుంది అని చెప్పాడు. అప్పటి వరకు మౌనంగా వింటున్న రాజేశ్వరి ఒక్కసారిగా తలెత్తింది. ప్రకాష్ డాక్టర్ అందుకోసం వచ్చాడా? అంటే నేను ఇంకో పెళ్లి చేసుకోవాలా? ఇంకో పెళ్ళి కాదు రాజేశ్వరి, ప్రకాష్తో జరగబోయేది అసలైన పెళ్ళి. మనిద్దరికీ జరిగింది పెళ్ళి కాదు, అది ఒక బాధ్యత, ఒక ఒప్పందం అన్నాడు. రాజేశ్వరి అయిష్టంగా లేవబోయింది. రాజేశ్వరి, నువ్వు నాకు మాట ఇచ్చావు అని చెప్పాడు విశాల్. అంతే, ఇక రాజేశ్వరి మరేం మాట్లాడలేదు. వారం తిరగకుండానే పూణే డాక్టర్ల నుండి అప్రూవల్ రావడం, ఆపరేషన్కి సంబంధించిన బాధ్యత అంతా ముంబైలో ఉన్న ప్రకాష్ తీసుకోవడం, ఆమె ప్రయాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం చకచకా జరిగిపోయాయి. తెల్లవారితే ప్రయాణం.
విశాల్, విశాల్, రాజేశ్వరి కనిపించడం లేదు. తన గదిలో ఈ ఉత్తరం ఉందని సంధ్య హడావిడిగా నిద్రలేపింది. కంగారుగా నిద్రలేచిన విశాల్ కళ్ళద్దాలు పెట్టుకుని ఆ ఉత్తరాన్ని తెరిచాడు. డాక్టర్ గారు, పసుపు తాడుకు పవిత్రతను ఇచ్చి తండ్రిలా బాధ్యతను మోస్తూ నా కోసం మీరు ఇంత చేస్తే హిందూ స్త్రీగా అదే మంగళసూత్రాన్ని నేను కట్టుబడి ఉండలేనా? ఒకసారి మెడలో మాంగళ్యం పడితే అది తన చివరి వరకు ఉండాలనే సాంప్రదాయంలో పుట్టి పెరిగిన స్త్రీని నేను. అలాంటిది ఒంటి మీద దుస్తులు మార్చినట్టు ఒక తాళిని తీసేసి మరో పసుపు తాడును మెడలో కట్టించుకోగలనా? ఒక డాక్టరుగా మీకు నేను పేషెంటును కావచ్చు, కానీ నాకు బ్రతుకునిచ్చి ఒక గృహిణిగా ఈ సమాజం ముందు నిలబెట్టిన దేవుడు మీరు. ఈ జన్మకి ఇది చాలు. తనకు మాత్రమే సొంతమైన తన భర్త జీవితంలోకి బలవంతంగా ప్రవేశించిన స్త్రీని కూడా అమ్మలా ఆదరించిన ఆ మహాతల్లికి నమస్కారాలు. వృత్తి ధర్మాన్ని విలువనిచ్చి నాలాంటి అభాగ్యులను ఆదరించే దేవతామూర్తుల కుటుంబం నాది అనే తృప్తితో జీవితాంతం బ్రతికేస్తాను. ఇక సెలవు. భార్యాభర్తల ఇద్దరి మధ్య నిశ్శబ్దం నెలకొంది. చాలాసేపటి తర్వాత విశాల్, ఓ వారం రోజులు సెలవు పెట్టి మనం ఊరికి వెళ్దామా? అదే రామేశ్వరం, మీ రెండో పెళ్ళాం రాజేశ్వరి దగ్గరికి అని కొంటెగా నవ్వింది సంధ్య. విస్తుపోయి చూశాడు విశాల్. ఆ తర్వాత తను నవ్వేశాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.